కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు కోసం పోరాడదాం మేడే పోస్టర్ల ఆవిష్కరణ. telangana ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో నగరంలోని వివిధ సర్కిళ్లలో మున్సిపల్ డ్రైవర్లు, కార్మికులు నూట ముప్పై తొమ్మిదవ మేడే పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి M Sudhakar, municipal workers union రాష్ట్ర నాయకులు డి రవికిరణ్, ఎన్ రవిలు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులను పాలక వర్గాలు మాటల్లో పొగుడుతున్నాయని, కానీ ఆచరణలో వారికి ఎలాంటి ఓదార్పు దక్కడం లేదన్నారు. ఉద్యోగ ఆరోగ్య భద్రత లేదన్నారు. పనిభారం పెరుగుతూ వేతనాలు తగ్గుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేలు కనీస వేతనంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలలో పదిహేను చట్టాలను కేంద్ర ప్రభుత్వం అడ్రస్ లేకుండా చేస్తూ మిగతా ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా ఆమోదించి అమలు చేయాలని చూడడం వల్ల కార్మికులు కట్టు బానిసలుగా మారబోతున్నారని ఆరోపించారు. మేడే స్ఫూర్తితో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల రెగ్యులరైజేషన్, సమాన పనికి సమాన వేతనం కోసం, ఉద్యోగ సామాజిక భద్రత కోసం పోరాడాలన్నారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను నిలుపుదల చేయాలని, పని గంటల పెంపుదలను వ్యతిరేకిస్తూ జిల్లాలో నూట ముప్పై తొమ్మిదవ మేడే జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డ్రైవర్లు, కార్మికులు రాము, శాంతికుమార్, విజయ్, లక్ష్మణ్, సంతోష్ గౌడ్, సాయిలు, నరేష్, భూపతి, జగదీష్, గంగమణి, యాదమ్మ, శైలజ, శ్రీధర్, నాగరాజు, అశోక్, విజయలక్ష్మి, గంగాధర్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస వేతనాలు మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు. నూట ముప్పై తొమ్మిదవ మేడే పోస్టర్లను telangana ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నో ఏళ్లుగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని హరించేలా ఇలా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఎనిమిది గంటల పని దినం కోసం వందల ఏళ్ల ముందే పోరాడి సాధించుకున్న ఈ పని గంటల హక్కుని ఇవాళ పన్నెండు గంటలు పనిచేయించాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అదేవిధంగా కనీస వేతనాల కోసం ఉద్యమాలు కూడా చేసే పరిస్థితి లేకుండా, సంఘం పెట్టే హక్కు లేకుండా చేసేలా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదే సమయంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇవాళ పదేళ్లుగా నిత్యావసర వస్తువుల ధరలు అనేక రేట్లు పెరిగినా జీతాలు మాత్రం పెరగట్లేదు. వాళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో కనీస వేతనాలన్నింటినీ కూడా, అంటే ఒక ఒక ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న కార్మికులందరికీ సమానంగా వేతనాలు ఇవ్వాలి. పర్మనెంట్ వర్కర్కి ఏది సాలరీ ఇస్తున్నారో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా అదే ఇవ్వాలన్న సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నాలుగు లేబర్ కోడ్లతో కార్మికుల హక్కులని నిరసించేలా, మొత్తం హక్కుల్ని మూసేసేలా ప్రయత్నం చేస్తున్నదో ఈ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా టీయూసీఐగా, అదేవిధంగా telangana ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.